Hi friends, Manas TV19కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనకి ఒక మంచి బిజినెస్ అవకాశం మీ అందరితో పంచుకుందామని చెప్పేసి, ఎవరన్నా బిజినెస్ చేయాలి, వ్యాపారం ఇంటి నుంచి ప్రారంభించాలి అనుకున్న వాళ్ళ కోసం మంచి బిజినెస్ అవకాశాన్ని అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ఒకసారి డీటెయిల్స్లోకి వెళ్తే, కర్పూరం తయారీ, కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, మనం పూజకు వాడుతుంటాం. కర్పూరం బిళ్ళల తయారీ ఇప్పుడున్న పరిస్థితుల్లో బిజినెస్లు చేయాలి అనుకున్న వాళ్ళకి మంచి బిజినెస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలా ప్రతి సంవత్సరం సంవత్సరం పొడవునా కూడా ఎటువంటి అప్ అండ్ డౌన్స్ లేకుండా మంచి లాభాలు తెచ్చిపెట్టే బిజినెస్ ఏదైనా ఉంది అంటే మాత్రం ఇప్పుడున్న పరిస్థితులను బట్టి కర్పూరం ప్యాకింగ్ బిజినెస్. కర్పూరం బిళ్ళలు తయారు చేసుకొని ప్యాకింగ్ చేసుకొని మార్కెటింగ్ చేయడం వల్ల అత్యధిక ఆదాయం, అంటే మనకి ఇంత లేదనుకున్న 20,000 నుంచి నెలకి 50,000 వరకు కూడా సంపాదించుకోవచ్చు. మిషనరీ చూడండి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, మిషనరీ అయితే ఇలా ఉంటుంది. కర్పూరం రా మెటీరియల్ ఉంటుంది, దొరుకుతుంది పౌడరు. దాన్ని మనం మిక్సింగ్ చేసుకొని మంచిగా ఆ మిషన్లో, ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్ ఫ్రెండ్స్ ఇది. ఆ మిషన్లో వేయడం ద్వారా మనకి 6 బిళ్ళల చొప్పున బయటికి వస్తాయి మిషన్లో నుంచి. వీటిని రకరకాల మోడల్స్లో వస్తాయి. వీటిని ఏంటంటే మనం మంచి ప్యాకింగ్ బ్రాండింగ్ చేసుకొని మార్కెట్లోకి తీసుకెళ్ళినట్లయితే మీ ఇంటి చివరనున్న షాప్ దగ్గర నుంచి ప్రతి ఒక్క షాప్లో కూడా కర్పూరం వినియోగం అనేది ఉంటుంది. కర్పూరం అనేది వాళ్ళు అమ్ముతూ ఉంటారు. మీరు ఒక మార్జిన్కి మాట్లాడుకొని ప్రతి నెల ఒక చిన్న షాప్ నుంచి అయినా కానీ ఒక 10 కేజీల దాకా పోతుంది. అట్లా మనం మాట్లాడుకొని వ్యాపారం చేయదలుచుకుంటే మంచి ఆదాయాలు హోల్సేల్గా సప్లై చేసుకోవచ్చు. చిన్న చిన్న షాపులకి కేజీ 2 కేజీలు సప్లై చేసుకోవచ్చు. మనం చేసేది ఏం లేదు, మిషన్లో తయారైన కర్పూరాన్ని 25 గ్రాములు, 10 గ్రాములు, 50 గ్రాములుగా ప్యాక్ చేసుకొని వాటిని కేజీ ప్యాకెట్లో ఒక పెద్ద ప్యాకెట్లో సెట్ చేసుకొని మన బ్రాండ్ ఏదైతే ఉందో అది నీట్గా ప్యాకింగ్ కవర్ మీద ఏర్చుకొని దానికి కావాల్సినవంతా సెట్ చేసుకొని నీట్గా మార్కెటింగ్ దగ్గర షాపుల దగ్గర తీసుకెళ్ళి దాని గురించి వివరించి, క్వాలిటీ గురించి వివరించినట్లయితే మంచిగా సేల్ అవుతుంది ఫ్రెండ్స్. ఎలా సేల్ అవుతుందో చూడండి ఒకసారి మిషన్లో నుంచి. కింద పౌడర్ పౌడర్ వేసాను, సౌండ్ కూడా అలాగే ఉంటుంది. కింద నుంచి బిళ్ళలు వచ్చేస్తుంటాయి, 6 6 వస్తాయి. చూసారు కదా ఎలా ఉంటుందో. మనకి మిషనరీ కావాలంటే.
అనుకున్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరి దగ్గర అడగాలంటే ఏ పక్క రాష్ట్రం వెళ్ళాల్సిన అవసరం లేదు friends. AS quality products Nellore వీళ్ళ దగ్గర అయితే మిషనరీ దొరుకుతుంది, దానికి కావాల్సిన రా మెటీరియల్ దొరుకుతుంది. 1 ఇయర్ వారంటీతో పాటు వీళ్ళు అందజేస్తారు. తక్కువ పెట్టుబడి అంటే ఎట్టలేదనుకున్నా తక్కువ పెట్టుబడిలోనే మీకు దొరుకుతుంది. మంచి ఆదాయం సంవత్సరం పొడవునా పర్మనెంట్. ఒక్కసారి మిషన్ కొన్నారంటే ఏదైనా రిపేర్ వచ్చినప్పుడు ఏదైనా ఒక సంవత్సరానికో 2 సంవత్సరాలకో వాళ్ళు సర్వీస్ వాళ్ళే వచ్చి 24 అవర్స్ లోపలే మీకు ప్రాబ్లం రెక్టిఫై చేసి మీకు చేసిస్తారు. ఏదైనా చిన్న చిన్నవి వస్తే వీడియో కాల్లో కూడా చెప్పడం జరుగుతుంది. ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. మనకి తెలంగాణలో కానీ ఏపీలో కానీ మంచి బిజినెస్ ఏదన్నా ఫాస్ట్ మూమెంట్ బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి అద్భుత అవకాశం. మీరు చేసేది కూడా ఏమీ లేదు, పౌడర్ వేసుకోవడం, మిషన్ అబ్జర్వ్ చేసుకుంటా అక్కడ నిలబడి కూర్చోవడం, తయారైనవి ప్యాక్ చేసుకోవడం, మార్కెటింగ్ సలహాలు కూడా ఏఎస్ క్వాలిటీ ప్రొడక్ట్స్ వారు అందిస్తారు. ఎవరికి అమ్మాలి, ఎక్కడెక్కడ ప్రతి ఏరియాలో వీళ్ళకి డీలర్స్ కూడా ఉన్నారు. ఒకవేళ మీరు అమ్ముకోలేకపోతే వాళ్ళ డీలర్స్కి చెప్పి కూడా మీకు ఆ సపోర్ట్ అయితే అమ్మిచ్చే సపోర్ట్ అయితే చేస్తారు. మీరు ఎటువంటి బైబ్యాక్లు తీసుకోవాల్సిన అవసరము లేదు, ఎటువంటి ప్రోడక్ట్ తీసుకోవాల్సిన అవసరము లేదు. బైబ్యాక్ తీసుకుని వాళ్ళు మెటీరియల్ ఇవ్వలేదు, కంపెనీ వాళ్ళు, మేము మోసపోయాం, లాస్ అయ్యాం అనే బాధ ఎటువంటి బాధ పడాల్సిన అవసరం లేదు. ఓన్లీ మిషన్ మెటీరియల్ తీసుకోండి, సొంతంగా మీరే ధైర్యంతో బిజినెస్ ప్రారంభించండి, మంచి లాభాలను పొందండి. ఎటువంటి బైబ్యాక్లు తీసుకొని వాళ్ళు మెటీరియల్ ఇవ్వలేదు, మేము ఆ మిషన్ మిగిలిపోయింది, ఎవరు ఏం చేసుకోవాలి, లాస్ అవుతున్నాం అనేసి బాధ లేదు. మంచి మిషను మీకు ఎల్లకాలం కూడా ఏ టైంలో కూడా రిపేర్లు అయితే తక్కువ వస్తాయి, అసలు ఎటువంటి రిపేర్లు రావు. మంచి బాగా పనిచేస్తుంది, మీకు మంచి లాభాలని కూడా తెచ్చిపెడుతుంది. చూడండి, సింపుల్గా ఉంటుంది, డైలీ మార్చుకోవడం, ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ మీరు వేసుకోవడం. ఏఎస్ క్వాలిటీ ప్రొడక్ట్స్ వారిని సంప్రదించండి, మన లోకల్లోనే అందుబాటులో ఉంటారు. మీకు ఎటువంటి సలహాలు సూచనలు కావాలన్నా ఇస్తారు. దానికి బ్రాండింగ్ ఏంటి, బ్రాండెడ్ ఏంటి, లైసెన్స్లు ఏమైనా తీసుకోవాలా ఏంటి అనేది మొత్తం చెప్తారు. దగ్గరుండి మీకు అన్నీ సెట్ చేసి ఇస్తారు. మిషన్ తీసుకోండి, మెటీరియల్ తీసుకోండి, మీరు తయారు చేసుకోండి, సేల్ చేసుకోండి. సేల్స్లో కూడా వీళ్ళు పూర్తి సహాయ సహకారాలు అందిస్తారు. ఎవరికి అమ్ముకోవాలి, ఎవరికి అమ్మితే ఎంత అమ్మకాలు, ఎంత మార్జిన్ వస్తుంది అని. ఓకే ఫ్రెండ్స్, మీరు మంచిగా బిజినెస్ చేసుకొని బాగా అందుబాటులో ఒకసారి 2 సార్లు కనుక్కొని చేసుకోండి.